హైదరాబాద్లో బిర్యానీ రుచి చూస్తే ఎవరైనా ఫిదా అవుతారు. ఇప్పుడు ఆ జాబితాలో global star Priyanka Chopra Jonas కూడా చేరారు. ssrajamouli దర్శకత్వంలో maheshbabuతో SSMB29 global trotar cinema కోసం హైదరాబాద్లో ఉన్న ప్రియాంక హైదరాబాద్ రుచులతో పాటు ఆతిథ్యాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇటీవలే priyanka chopra Mandakini పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా విడుదల చేశారు. ఇక త్వరలో ఈ సినిమాకి సంబంధించిన బిగ్ ఈవెంట్ జరగబోతున్న సంగతి తెలిసిందే. నవంబర్ 15వ తేదీ global trotar పేరిట సినిమా వేడుక జరగనుంది. ఇందులో భాగంగా maheshbabu first look పోస్టర్తో పాటు సినిమాకు సంబంధించి గ్లింప్ కూడా విడుదల చేయబోతున్నారట. రామోజీ ఫిలిం సిటీలో జరగబోతున్న ఈ భారీ ఈవెంట్కు 50,000కు పైగా ఫ్యాన్స్ హాజరయ్యే అవకాశం కూడా ఉంది. ఈ క్రమంలోనే priyanka chopra social media X వేదికగా అభిమానులతో చిట్చాట్ చేసింది. SSMB29 cinema గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది. బుధవారం రాత్రి తన ఎక్స్ ఖాతాలో ఆస్క్ పీసీజే సెషన్ పెట్టిన ప్రియాంకని ఓ ఫ్యాన్ తెలుగు ఇండస్ట్రీ ఎలా ఉంది, Hyderabad biryani టేస్ట్ చేశారని అడిగాడు. దానికి ప్రియాంక ఇచ్చిన జవాబు సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. అదిరిపోయిందని తెలుగులో రాసి Hyderabad biryani ప్రపంచంలోనే బెస్ట్ అని పొగడడం ఈ ఒక్క ట్వీట్తో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించేశారు priyanka chopra. ఆ తర్వాత నిమిషాల్లోనే వేల సంఖ్యలో రిప్లైలు, బిర్యానీ ఫొటోస్, బెస్ట్ బిర్యానీ పాయింట్స్ సజెషన్స్తో నిండిపోయింది. అంతేకాదు, రాజమౌళితో పనిచేయడం గురించి మాట్లాడిన ప్రియాంక SSMB29 cinema ద్వారా తిరిగి తాను భారతీయ సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ సినిమా అద్భుతంగా ఉండబోతుందని తెలిపింది. ఇక రాజమౌళితో పనిచేయడం కష్టమా అనే ప్రశ్నకు సమాధానం చెప్తూ తనకు కష్టమేమీ కాలేదని, అయితే సినిమా ఖచ్చితంగా తన జీవితాన్ని మలుపు తిప్పుతుందని ఆశాభావం వ్యక్తం చేసింది. ఈ సినిమా కోసం తాను తెలుగు కూడా నేర్చుకుంటున్నానని, తెలుగులో డైలాగ్ చెప్పడం కోసం రాజమౌళి తనకు చాలా సాయం చేస్తున్నారని, ఖచ్చితంగా తెలుగు మాట్లాడడంలో మీ అందరి అంచనాలను చేరుకుంటాను అంటూ ఈ సినిమా కోసం తను పడుతున్న కష్టాలను పంచుకుంది పీసీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.